ఈ జ్ఞాన వైరాగ్యాలను ఎవరూ తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. కనుక ముసలివారయ్యారు. శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వైకుంఠాన్ని చేరగానే కలి భూలోకంలో ప్రవేశించాడు. ఈ కలియుగంలో ఇంకా యజ్ఞయాగాలు, జ్ఞానం, వైరాగ్యం మొదలవాలని అవకాశం లేదు. కేశవనామాన్ని స్మరించడమే మోక్షదాయకం. బ్రాహ్మణులు ఇంటింటా భాగవతాన్ని చదివితే మళ్లీ ధర్మం వృద్ధి పొందుతుంది. విష్ణు భక్తి ఈ లోకంలో తగ్గిపోయింది. ఎవరిని ఏమని నిందించినా ప్రయోజనం లేదు. ఇది యుగధర్మం. బృందావనంలో శ్రీకృష్ణుడే సమస్తాన్ని చక్కబరుస్తాడు. ఓ బాలా, భక్తి నీవెందుకు విచారిస్తున్నావు? శ్రీకృష్ణుని పాదపద్మాలను స్మరించు, నీ దుఃఖాలన్నీ తొలగిపోతాయి. పూర్వం కౌరవులు నిండు సభలో ద్రౌపది వస్త్రాలను హరించే ప్రయత్నం చేయగా శ్రీకృష్ణుడు అక్షయ వస్త్రాన్నిచ్చి ద్రౌపది మానాన్ని కాపాడలేదా? నీవు భక్తివి, నీవంటే కృష్ణుడికి మక్కువ ఎక్కువ. నీవు పిలిస్తే శ్రీకృష్ణుడు నీ ఇంటికే వస్తాడు. కలియుగంలో భక్తి మార్గమే ప్రధానమయ్యింది. కలికాలం నాస్తికులచే పీడింపబడుతుంది. ముక్తికాంత వైకుంఠాన్ని చేరింది. ఓ భక్తి, నీవు పిలిస్తే ముక్తికాంత భూలోకానికి వస్తుంది. నీ కొడుకులైన జ్ఞానుడు, వైరాగ్యుడు కలిచే పీడింపబడి ముసలివాళ్ళయ్యారు.